Sir good morning. Cheruvugattu Shri Parvathi Jadala Ramalingeswara Swamy కళ్యాణ మహోత్సవం ఈరోజు రథసప్తమి సందర్భంగా ఈరోజు తెల్లవారుజాము నుండి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ దీనికి సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ నవీన్. ఎలాంటి ఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి ఆలయ సిబ్బంది చెప్తున్నారు. మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో నవీన్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కళ్యాణ మహోత్సవం ఎలా జరిగిందండి?
శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు ఉదయం నాలుగు గంటలకు ప్రారంభమైన కళ్యాణం బ్రహ్మోత్సవం కళ్యాణం ఈరోజు మార్నింగ్ నాలుగు గంటలకు ప్రారంభమైంది. నాలుగు గంటల నుంచి ఇప్పుడు కార్యక్రమం ఆరు గంటల కళ్యాణం సమాప్తం అయిపోయింది. తదనంతరం భక్తులు వివిధ జి జిల్లాలను వివిధ ప్రాంతాల నుంచే కాకుండా రాష్ట్రంలో మరియు ఇతర రాష్ట్రం నుంచి కూడా భక్తులు స్వామివారి యొక్క మొక్కు అయినటువంటి తలంబ్రాలను తీసుకొచ్చి పెద్ద ఎత్తున రావడం జరిగింది. అలాగే ప్రజెంట్ దాదాపు మనకు ఈరోజు రెండు నుంచి మూడు లక్షల మంది వస్తారు అని మేము ఆశిస్తున్నాం. అందుకు తగ్గట్టు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ శాఖ వారి సహకారంతో మరియు ఆర్డబ్ల్యూఎస్ఆర్, పంచాయతీరాజ్, గ్రామీణ గ్రామీణాభివృద్ధి మరియు వివిధ శాఖల సమన్వయంతో అలాగే మీడియా మిత్రుల సహకారంతో కూడా ఈ బ్రహ్మోత్సవం విజయవంతం చే చేయగలమని ఆశిస్తున్నాం.
తదుపరి ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
ఈరోజు సాయంత్రం వరకు మనకు ఈ మన కళ్యాణానికి సంబంధించిన తలంబ్రాలు భక్తులు తీసుకొచ్చి ఇవ్వటం జరుగుతుంటుంది. తదనంతరం మనకు రేపు నైట్ అంటే తెల్లవారితే ఎల్లుండి ఫ్రైడే మార్నింగ్ మనకు స్వామివారి అగ్నిగుండాల కార్యక్రమం జరుగుతుంది. ఇటు దాదాపు ఇటు కార్యక్రమంలో దాదాపు ముప్పై నుంచి నలభై వేల మంది భక్తులు వస్తారని మేము అంచనా వేస్తున్నాం. అందుకు తగ్గట్లు కూడా మేము ప్రత్యేకంగా మనకు గట్టు మన కళ్యాణ మండపం పక్కన మనము అగ్నిగుండాల భక్తులు అగ్నిగుండాల మీద నడిచే విధంగా కూడా మనకు దానికి సంబంధించిన ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది.
రైట్, మొత్తంగా అయితే ఇది పరిస్థితి. ఈరోజు తెల్లవారుజామున స్టార్ట్ అయిన కళ్యాణ మహోత్సవం ఏదైతుందో దాదాపుగా సుమారుగా ఇక్కడికి రెండు లక్షల మంది భక్తులు వచ్చి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తారని చెప్పేసి ఆలయ ఈవో నవీన్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎక్కడ కూడా భక్తులకు ఎలాంటి ఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. మహిళలకు అదనపు టాయిలెట్స్తో పాటు మంచినీటి సౌకర్యం, క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశాం. ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశాం. ఎక్కడ కూడా గుంపుగా ఉండకుండా ఎప్పటికప్పుడు క్యూ లైన్లు ఏర్పాటు చేశాం. దేవుని దర్శనం కావచ్చు, కళ్యాణ మహోత్సవం కావచ్చు, ఇక్కడికి వచ్చి కళ్యాణం చూడడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా మహిళలు వేలాదిగా ఇక్కడికి వచ్చి స్వామివారికి తలంబ్రాలు పోసి స్వామివారి మొక్కులు తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా కర్ణాటక, తమిళనాడు కూడా ఇక్కడికి భక్తులు అయితే అధిక సంఖ్యలో వచ్చి పాల్గొంటారు. ముఖ్యంగా రథసప్తమి సందర్భంగా ఇక్కడ అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం అయితే జరుపుతారు. ఇక్కడ తెల్లవారుజామున ఇక్కడ నకిరేకల్ శాసనసభ్యులు ఎవరైతున్నారో నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ కావచ్చు, జిల్లా ఎస్పీ కావచ్చు, పోలీస్ సిబ్బంది కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ముఖ్యంగా జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకులు కూడా వచ్చి ఇక్కడ పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తంగా స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ శంకర్తో Shankar, prime nine news, Nalgonda.